మొదలు చూచిన కడు గొప్ప పిదప కురుచ ఆది కొంచెము తరువాత నదిక మొగుచు తనరుదిన పూర్వ పరభాగ జనితమైన ఛాయ పోలిక కుజన సజ్జనుల మైత్రి. మొదలు చూచిన కడు గొప్ప పిదప కురుచ ఆది కొంచెము తరువాత నదిక మొగుచు తనరుదిన పూర్వ పరభాగ జనితమైన ఛాయ పోలిక కుజన సజ్జనుల మైత్రి. భావం: చెడ్డవారి స్నేహం ఉదయపు ఎండలో నీడలా ముందు గొప్పగా ఉండి తరువాత సన్నగిల్లుతుంది. మంచివారి స్నేహం మధ్యాహ్నపు ఎండలో నీడలా ముందు కొద్దిగా ఉండి మెల్లిగా వృద్ధి చెంది పెరుగుతుంది.
Please like, comment, share and subscribe my channel.